Stock Market Zero to Hero course episode number 22.
ఈరోజు మనం ఆప్షన్స్ ట్రేడింగ్కి గుండె, హార్ట్ లాంటి టాపిక్ గురించి మాట్లాడుకోబోతున్నాం. అదే Option Greeks. చాలామంది బిగినర్స్కి ఒక డౌట్ వస్తుంది. మేడం, మార్కెట్ పైకి వెళ్ళింది, నేను Call Option కొన్నాను, అయినా కూడా నాకు లాభం రాలేదు లేదా ప్రీమియం పెరగలేదు, ఎందుకు? లేదా నిన్న 100 రూపాయలున్న ప్రీమియం ఈరోజు మార్కెట్ అక్కడే ఉన్నా 80 రూపాయలకి ఎందుకు పడిపోయింది? దీనంతటికీ కారణం ఈ Option Greeks. సింపుల్గా చెప్పాలంటే, మీరొక కార్ నడుపుతున్నారనుకోండి. కార్ ఎంత దూరం వెళుతుంది అనేది Delta. కార్ ఎంత స్పీడ్గా యాక్సలరేట్ అవుతుంది అనేది Gamma. కార్ టైర్ అరిగిపోవడం లేదా పెట్రోల్ ఆవిరైపోవడం అనేది Theta, టైమ్ డికే. రోడ్డు మీద గుంతలు లేదా వాతావరణం ఎలా ఉందో చెప్పేది Vega, వాలటైలిటీ. ఈ ఐదు అర్థమైతేనే మీరు ఆప్షన్స్ డ్రైవింగ్ సీట్లో కూర్చోగలరు, లేకపోతే యాక్సిడెంట్ గ్యారంటీ. సో ఈ వీడియోలో Delta, Gamma, Theta, Vega, Rho అంటే ఏంటి, అవి మన డబ్బుని ఎలా ప్రభావితం చేస్తాయో ప్రాక్టికల్గా చూద్దాం. మొదటిది మరియు అతి ముఖ్యమైనది Delta. Delta అంటే సింపుల్గా స్పాట్ ప్రైస్, అంటే స్టాక్ ప్రైస్ 1 రూపాయి మారితే మన ఆప్షన్ ప్రీమియం ఎన్ని రూపాయలు మారుతుంది అని చెప్పే లెక్క. ఉదాహరణకు టాటా మోటార్స్ షేర్ ధర 100 రూపాయలుంది అనుకుందాం. మీరొక Call Option అంటే సిఈ కొన్నారు. దాని Delta 0.5 అనుకుందాం. ఇప్పుడు టాటా మోటార్స్ షేర్ 100 రూపాయల నుంచి 1 రూపాయికి వెళ్తే, అంటే 1 రూపాయి పెరిగితే, మీ ఆప్షన్ ప్రీమియం 0.50 రూపీస్, అంటే 50 పైసలు పెరుగుతుంది. అదే టాటా మోటార్స్ 10 రూపాయలు పెరిగితే మీ option premium 10 rupees into 0.5 equal to 5 rupees పెరుగుతుంది. కానీ గమనించండి ఫ్రెండ్స్, అన్ని ఆప్షన్ల Delta ఒకేలా ఉండదు. ఇన్ the money అంటే ఐటీఎం, వీటి Delta ఎక్కువ ఉంటుంది, 0.6 నుంచి 1 వరకు. అందుకే మార్కెట్ పెరిగితే ఇవి ఫాస్ట్గా పెరుగుతాయి. అట్ the money అంటే ఏటీఎం, దీని Delta ఎప్పుడూ సుమారుగా 0.5 ఉంటుంది, అంటే సగం సగం. అవుట్ ఆఫ్ the money అంటే ఓటీఎం, వీటి Delta చాలా తక్కువ, 0.1 నుంచి 0.3 వరకు. అందుకే ఓటీఎం కాల్స్ చౌకగా దొరుకుతాయి, కానీ మార్కెట్ ఎంత పెరిగినా ప్రీమియం పెద్దగా పెరగదు. Call versus put. Call ఆప్షన్కి Delta పాజిటివ్గా ఉంటుంది, 0 to 1. Put ఆప్షన్కి Delta నెగిటివ్గా ఉంటుంది, 0 to -1. ఎందుకంటే మార్కెట్ పెరిగితే పుట్ ఆప్షన్ విలువ తగ్గుతుంది కాబట్టి. రెండవది Gamma. ఇది కొంచెం ట్రికీ, జాగ్రత్తగా వినండి. Delta అనేది ప్రీమియం ఎంత మారుతుందో చెబుతుంది కదా, మరి ఆ Delta ఎంత వేగంగా మారుతుందో చెప్పేదే Gamma. Gamma is the acceleration of delta.
దీన్ని ఒక మ్యాజిక్ లాగా ఊహించుకోండి. మీరు ఓటీఎం ఆప్షన్ కొన్నారు. దాని Delta 0.2 మాత్రమే ఉంది. మార్కెట్ సడన్గా భారీగా పెరిగింది. అప్పుడు మీ ఆప్షన్ ఓటీఎం నుంచి ఏటీఎంకి, ఏటీఎం నుంచి ఐటీఎంకి మారిపోతుంది కదా. అప్పుడు మీ Delta కూడా 0.2 నుంచి 0.5కి, 0.5 నుంచి 0.8కి పెరిగిపోవాలి. ఆ డెల్టాని అలా పెంచేది ఈ గామానే. Gamma ఎక్కడ ఎక్కువ ఉంటుంది? సరిగ్గా ఏటీఎం అంటే అట్ the money దగ్గర Gamma చాలా ఎక్కువ ఉంటుంది. అందుకే ఎక్స్పైరీ రోజున మార్కెట్ కొంచెం కదిలినా ఏటీఎం ప్రీమియమ్స్ రాకెట్లాగా 10 రూపాయలది 50 రూపాయలైపోతుంది. దానికి కారణం ఈ Gamma బ్లాస్ట్ వల్లే. దీనినే మనం హీరో are zero ట్రేడ్స్లో చూస్తుంటాం. మూడవది, ఆప్షన్ బయ్యర్స్కి బద్ధ శత్రువు, ఆప్షన్ సెల్లర్స్కి బెస్ట్ ఫ్రెండ్. అదే Theta, టైమ్ డికే. దీన్ని సింపుల్గా ఐస్ క్రీంలాగా ఊహించుకోండి. మీరు ఐస్ క్రీం కొన్నారు అంటే ఆప్షన్ బై చేశారు. తినకుండా అంటే ప్రాఫిట్ రాకుండా చేతిలో పట్టుకుని కూర్చుంటే ఏమవుతుంది? సమయం గడిచే కొద్దీ అది కరిగిపోతుంది. ఆప్షన్స్లో కూడా అంతే. ప్రతి ఆప్షన్కి ఒక ఎక్స్పైరీ డేట్ ఉంటుంది. మార్కెట్ ఎక్కడికి కదలకపోయినా కేవలం సమయం గడిచిపోతున్నందుకు మీ ప్రీమియం కరిగిపోతూ ఉంటుంది. దీన్నే టైమ్ డికే అంటారు. ఉదాహరణకు టాటా మోటార్స్ Call Option ప్రీమియం 100 రూపాయలుంది అనుకుందాం. Theta -5 అనుకుందాం. మార్కెట్ రేపు కూడా సేమ్ ప్లేస్లో ఉంటే మీ ప్రీమియం ఆటోమేటిక్గా 95 రూపాయలవుతుంది. అంటే 100 మైనస్ 5. ఎల్లుండికి 90 రూపాయలవుతుంది. ఎక్స్పైరీ దగ్గరికొచ్చే కొద్దీ ఈ Theta చాలా ఫాస్ట్గా పనిచేస్తుంది, ఐస్ క్రీం చివర్లో ఫాస్ట్గా కరిగినట్లు. అందుకే గురువారం రోజున ఓటీఎం ఆప్షన్స్ జీరో అయిపోతాయి. మీరు ఆప్షన్ బయింగ్ చేస్తే మొమెంటం ఉన్నప్పుడే చెయ్యాలి, లేకపోతే ఈ Theta మీ డబ్బుని తినేస్తుంది. నాల్గవది Vega. ఇది మార్కెట్లో ఉండే భయం లేదా అంచనాను చూపిస్తుంది. దీన్ని ఒక బెలూన్లాగా అనుకోండి. మార్కెట్లో ఏదైనా పెద్ద ఈవెంట్ ఉంది, ఉదాహరణకు బడ్జెట్ లేదా ఎలక్షన్ రిజల్ట్స్ ఉంది. అప్పుడు మార్కెట్లో టెన్షన్ ఉంటుంది. ఆ టెన్షన్ వల్ల బెలూన్లో గాలి ఊదినట్లు ప్రీమియమ్స్ అన్నీ ఉబ్బిపోతాయి. దీన్నే హై ఐవి అంటారు.
ఒక ఈవెంట్కి ముందు 100 రూపాయలు ఉండాల్సిన ప్రీమియం ఈ Vega అంటే వొలటాలిటీ వల్ల 150 రూపాయలకి ట్రేడ్ అవుతూ ఉంటుంది. ఈవెంట్ అయిపోగానే, రిజల్టు రాగానే ఆ భయం పోతుంది. బెలూన్కి పిన్ గుచ్చినట్టు గాలి మొత్తం పోతుంది. ప్రీమియం 150 రూపాయల నుంచి ధబేల్మని 80 రూపాయలకి పడిపోతుంది. మార్కెట్ కదలకపోయినా ప్రీమియం పడిపోతుంది. దీన్నే ఐవీ క్రష్ అంటారు.
హై ఐవి ఉంటే ఆప్షన్స్ కాస్ట్లీగా ఉంటాయి, ఆప్షన్ సెల్లర్స్కి డేంజర్. Vega తక్కువ ఉంటే లో ఐవి, ఆప్షన్స్ చౌకగా ఉంటాయి, ఆప్షన్ బయ్యర్స్కి మంచిది. చివరిది రో. దీని గురించి మనం ఎక్కువ టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఇది ఇంట్రెస్ట్ రేట్స్ అంటే వడ్డీ రేట్లు మారితే ఆప్షన్ ప్రీమియం ఎలా మారుతుందో చెబుతుంది. మన ఇండియాలో బ్యాంక్ వడ్డీ రేట్లు రోజూ మారవు కదా, ఎప్పుడో ఆర్బీఐ మీటింగ్ అప్పుడు మారతాయి. అందుకే ఇంట్రాడే లేదా షార్ట్ టర్మ్ ట్రేడర్స్కి దీని ప్రభావం చాలా తక్కువ, అంటే నెగ్లిజిబుల్. లాంగ్ టర్మ్ ఆప్షన్స్ చేసేవాళ్లు మాత్రమే దీని గురించి ఆలోచించాలి. సో దీనిని మనం ఇగ్నోర్ చేయొచ్చు.
సో ఫ్రెండ్స్, ఒకసారి సమరైజ్ చేసుకుందాం. Delta మార్కెట్ కదిలితే ప్రీమియం ఎంత కదులుతుందో చెప్తుంది, అంటే డ్రైవర్. Gamma Delta ఎంత స్పీడ్గా మారుతుందో చెప్తుంది, అంటే యాక్సిలరేటర్. Theta టైం గడిచే కొద్దీ ప్రీమియం ఎలా తగ్గుతుందో చెప్తుంది, అంటే టైం డికే లేదా మెల్టింగ్. Vega మార్కెట్లో వాలటాలిటీ పెరిగితే ప్రీమియం ఎలా పెరుగుతుందో చెప్తుంది, అంటే బెలూన్. రో ఇంట్రెస్ట్ రేట్స్ ప్రభావం, తక్కువ ఇంపార్టెన్స్. మీరు ట్రేడ్ తీసుకునే ముందు కేవలం చార్ట్ మాత్రమే కాకుండా ఈ ఆప్షన్ గ్రీక్స్ని ఒక్కసారి చూసుకుంటే ప్రీమియం ఎందుకు పెరగట్లేదు అనే కన్ఫ్యూజన్ మీకు ఎప్పటికీ రాదు. సెన్సిబుల్, ఆప్స్ట్రా లేదా మీ బ్రోకర్ యాప్లో ఉన్న ఆప్షన్ చైన్లో ఈ గ్రీక్స్ని మీరు లైవ్గా చూడొచ్చు.
ఇప్పుడు మీరు చూస్తున్న ఈ టేబుల్ ఒక పర్ఫెక్ట్ చీట్ షీట్ లాంటిది. ఒక్కసారి క్విక్గా చూసేద్దాం. Delta అంటే ప్రైస్ సెన్సిటివిటీ, Gamma అంటే Delta స్పీడ్, Theta అంటే టైమ్ డీకే, Vega అంటే వాలటాలిటీ ఎఫెక్ట్, ఇక రో అంటే ఇంట్రెస్ట్ రేట్ ఎఫెక్ట్. అది కూడా చాలా మినిమల్. సింపుల్ కదా?
ఫైనల్గా ఒక్క మాట గుర్తుంచుకోండి. ఈ గ్రీక్స్ కనుక మనకు పూర్తిగా అర్థమైతే ఆప్షన్స్ అనేవి మనకు అన్ప్రెడిక్టబుల్ కాదు, అవి ఫుల్లీ ప్రెడిక్టబుల్ అవుతాయి. ఎందుకంటే వాటి ప్రైస్ మూవ్మెంట్ వెనుకున్న లాజిక్ని మనం పట్టుకోగలుగుతాం.
ఈ వీడియో మీకు నచ్చితే, ఆప్షన్స్ గురించి క్లారిటీ వస్తే ఖచ్చితంగా లైక్ చేయండి. ఏవైనా డౌట్స్ ఉంటే కామెంట్స్లో అడగండి. ఇలాంటి ఎన్నో యూస్ఫుల్ వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి Swapna Sonu Fin Talks. Thank you, happy trading.
Stock మార్కెట్కు సంబంధించిన జీరో టు హీరో కంప్లీట్ కోర్స్ని తెలుగులో మీ అందరికీ ఉచితంగా అందిస్తున్నాము. ప్రతిరోజు సాయంత్రం 6 గంటలకు కొత్త ఎపిసోడ్ అప్లోడ్ అవుతుంది. మీకు మా కంటెంట్ నచ్చి మా టీంను సపోర్ట్ చేయాలనిపిస్తే స్క్రీన్పై కనిపిస్తున్న QR code ద్వారా మీకు సాధ్యమైనంత సపోర్ట్ పంపించవచ్చు. మీ ప్రేమ, మీ సపోర్ట్ మాకు ఎంతో విలువైనది. Thank you. మరిన్ని యూస్ఫుల్ వీడియోలతో కలుద్దాం.